జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు అత్యంత భక్తి పారవస్యంతో నమస్కరిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. భాసతాం భవయైక భేషజం మానసే మమ ముహుర్ముహుర్ముహు గోపవేషం ఉపసేదుషస్వయం యాపి కాపి రమణీయతా విభో, యాపి కాపి రమణీయతా విభో. ఈ అద్భుతమైన శ్లోకం కూడా శ్రీకృష్ణ కర్ణామృతంలో ఉంది. మరి దీని అర్థం ఏమిటంటే, సంసారమనే రోగానికి అమోఘమైన ఔషధమైన గోపరూపమును దాల్చిన శ్రీకృష్ణుని అనిర్వ్యాచ్య లావణ్యము నా మానసమున ఒడగట్టుగాక అని అర్థం. ఆహా! మరి గత వారం మనం సైంధవ వధ తర్వాత కృష్ణుడు ధర్మరాజుని కలవడం, వాసుదేవుడంటే అర్థం ఏమిటో కూడా తెలుసుకున్నాం కదా. మరి ఈ వారం ఘటోత్కచుడు మరణించినప్పుడు కృష్ణుడు ఎందుకు సంతోషించాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. సరే, సైంధవ వధ తర్వాత కర్ణద్రోణ కృపాచార్యులు పాండవుల మీద విరుచుకుపడ్డారు. అది చూసిన ధర్మరాజు అర్జునుడితో, అర్జున, కర్ణుని విజృంభణ చూస్తే ఈరోజే పాండవసేనను నాశనం చేసేలా ఉన్నాడు. నువ్వు కర్ణుణ్ణి ఆపే మార్గం ఆలోచించు అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు కూడా, అర్జున, రాత్రిపూట రాక్షసులకు బలం ఎక్కువ అవుతుంది కాబట్టి నువ్వు ఘటోత్కచుడిని యుద్ధానికి పంపి కర్ణుడి ధాటిని తగ్గించడం మంచిది అనగానే కృష్ణుని మాట విన్న అర్జునుడు సరేనని ఘటోత్కచుడిని కర్ణుణ్ణి ఎదుర్కొనడానికి పంపించాడు. ఆ సమయంలో ఘటోత్కచుడు అలంబసుడితో యుద్ధం మొదలుపెట్టాడు. చివరికి అలంబసుడి తల తెంచాడు ఘటోత్కచుడు.
ఆ తలను తీసి సుయోధనుని రథం మీద విసిరాడు ఘటోత్కచుడు. అది చూసి ఆశ్చర్యపోతున్న సుయోధనుడితో, ఓ సుయోధన, ఇది నీ స్నేహితుడి అలంబసుడి తల. ఇంకొంచెం సేపటికి కర్ణుడి తల కూడా నీ రథం మీదకి విసిరేస్తాను. చివరగా నీ తలకు కూడా అదే గతి పడుతుంది. జాగ్రత్త. నేను భీముడి కొడుకు ఘటోత్కచుడిని, అర్థమైందా అని గట్టిగా రంకె వేశాడు. అదే సమయంలో బకుడి సోదరుడైన అలాయుధుడు ఘటోత్కచుడితో తలపడ్డాడు. ఈ బకుడు భీముడు ఏకచక్రపురంలో ఉన్నప్పుడు ఒక ఊరి ప్రజలను ప్రతిరోజు బండెడు అన్నాన్ని, 2 ఎద్దులను, రోజుకొక మనిషిని ఆహారంగా పంపించాలని హింసించేవాడు ఈ బకుడు. వాడినే భీముడు సంహరిస్తాడు. దానివల్ల అలాయుధుడు భీముడి మీద పగ పెంచుకుంటాడు. అందువల్ల భీముని కొడుకైన ఘటోత్కచుడు భీముడు, అర్జునుడు ఇంకా శ్రీకృష్ణుని కూడా అంతమొందిస్తానని ప్రగల్భాలు పలుకుతాడు అలాయుధుడు. అలానే భీమునిపైకి ఉరికి భీముని ధనస్సుని, అశ్వాలను, రథసారథిని అంతమొందిస్తాడు అలాయుధుడు. ఇంకా ఘటోత్కచుడిపై దుమికి వీరోచితంగా పోరాడుతున్నాడు. అప్పుడు కృష్ణుడు ఘటోత్కచుడిని అలాయుధుడి నుండి విరమించి కర్ణుడితో యుద్ధం చేయమని చెప్తాడు. ఇక్కడే మనం శ్రీకృష్ణుడి ప్రణాళిక ఏమిటో కాస్త అర్థం చేసుకోవాలి. మరి కృష్ణుడు అలా అని అనగానే ఘటోత్కచుడు కర్ణుని మీద విరుచుకుపడ్డాడు. కర్ణుడు కూడా అతని మీద పదునైన బాణాలు సంధించాడు. ఇంకా కర్ణుడు ప్రయోగించిన దివ్యాస్త్రాలని ఘటోత్కచుడు తిప్పికొట్టాడు. మరి ఘటోత్కచుడు ప్రయోగించిన అస్త్రాలు కర్ణుడు తిప్పికొడుతున్నాడు. ఘటోత్కచుడు మాయాయుద్ధం ప్రకటించి మాయా సైన్యం సృష్టించాడు. సృష్టించి కర్ణుడి మీద చక్రాయుధాన్ని ప్రయోగించాడు. మరి కర్ణుడేమో దాన్ని ఖండించి వేశాడు. ఘటోత్కచుడు తన గదాయుధాన్ని కర్ణుడిపై గట్టిగా విసిరాడు. మరి కర్ణుడు దాన్ని ముక్కలు చేశాడు. ఇక ఘటోత్కచుడు ఆకాశానికి ఎగిరి రాళ్లను, చెట్లను వర్షంలాగా కురిపించాడు. దాంతో కర్ణుడు వాటిని నుగ్గు నుగ్గు చేస్తున్నాడు. మళ్లీ అలాయుధుడు విజృంభించగానే ఘటోత్కచుడు వాడి తల నరికివేశాడు. దాంతో అలాయుధుడి కథ ముగిసింది. ఘటోత్కచుడు మాయాయుధం చేయడంలో ఉద్దండుడు. ఒక పెద్ద మేఘంలాగా మారి ఆకాశం నుండి కౌరవుల మీద పెద్ద పెద్ద బండరాళ్ళని విసురుతున్నాడు. కౌరవసేన రథాల్ని నుగ్గు నుగ్గు చేస్తున్నాడు. కానీ ఘటోత్కచుడి రాక్షసమాయను తెలుసుకున్న కర్ణుడు మాత్రం తన దివ్యాస్త్రాలతో దాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాడు.
కౌరవసేనలు కర్ణుణ్ణి తనకి ఇంద్రుడు ప్రసాదించిన శక్త్యాయుధాన్ని ప్రయోగించి అతన్ని సంహరించమని కర్ణుణ్ణి ఒత్తిడి చేస్తారు. దాన్ని ఎప్పుడో అర్జునుడిని చంపడానికి దాచి ఉంచి ఏమి ప్రయోజనం, కాబట్టి ఆ శక్తిని ఘటోత్కచుడి మీద ప్రయోగించు అని అందరూ బలవంతం చేస్తారు. అప్పటికే రథవిహీనుడై నిలబడిన కర్ణుణ్ణి చంపడానికి గద ఎత్తి నిలబడి ఉంటాడు ఘటోత్కచుడు. అతని చేతిలో చావు తప్పదనుకుని ఇంద్రుడు ప్రసాదించిన శక్త్యాయుధాన్ని ఘటోత్కచుడి మీద ప్రయోగిస్తాడు. ఆ ఇంద్రదత్తమైన ఆయుధం మహాభయంకరమైంది. దాన్ని ప్రయోగించిన తర్వాత ఒక్కరిని మాత్రమే సంహరించి తిరిగి అది ఇంద్రుని వద్దకు చేరుతుంది. మరి అర్జునుడి మీద ప్రయోగించాలని భద్రంగా ఉంచిన ఆ ఆయుధాన్ని కర్ణుడు ఘటోత్కచుని లక్ష్యంగా చేసి ప్రయోగించాడు. ఆ శక్త్యాయుధం ఘటోత్కచుడి మాయాశక్తులను హరించి అతని గుండెను చీల్చుకుంటూ బయటకు వెళ్ళిపోయింది. దాంతో ఘటోత్కచుడు మరణించాడు. మరి భీముడి కొడుకైన ఘటోత్కచుడు మరణించాడన్న వార్త వినగానే పాండవుల దుఃఖానికి అంతులేకుండా పోయింది. భీముడి దుఃఖానికైతే అసలు అంతే లేదు. భీముడు కన్నీరు మున్నీరు పెట్టుకున్నాడు. కానీ కృష్ణుడు రథం మీద నిలబడి నాట్యం చేశాడు, కేరింతలు కొట్టి సింహనాదం చేశాడు, ఆనందంతో పాంచజన్యం పూరించాడు. కృష్ణుడి ఆ అనుచిత ప్రవర్తన చూసి అర్జునుడు ఆశ్చర్యపోతూ, కృష్ణ ఆపు, ఏమిటది? మేమంతా ఘటోత్కచుడు చనిపోయి ఏడుస్తుంటే నువ్వు ఆనందంతో గంతులు వేస్తున్నావు అన్నాడు. కానీ కృష్ణుడు తన ఆనందహేళ ఆపక అలా ఆడుతూ పాడుతూ ఆనందంతో గెంతుతూ ఉన్నాడు. కానీ అంతలో దీనికి ఏదో కారణం ఉంటుంది, నాకు చెప్పవా అని మెల్లిగా కృష్ణుణ్ణి అడుగుతాడు అర్జునుడు. అలా అనగానే కృష్ణుడు, అర్జున, నీ తండ్రి ఇంద్రుడు నీ క్షేమం కోరి కర్ణుడి వద్ద నుండి అతని కవచకుండలాల్ని దానంగా తీసుకున్నాడు. ఆ సమయంలో ఇంద్రుడు కర్ణుడికి ఒక మహత్తర శక్తిని కానుకగా ఇచ్చాడు. అదే శక్త్యాయుధం. అది ఒకసారి ప్రయోగిస్తే ఒకరిని మాత్రమే చంపి తిరిగి ఇంద్రుని చేరుతుంది. దాన్ని కర్ణుడు నిన్ను చంపడానికి మాత్రమే ఇప్పటిదాకా దాచి ఉంచాడు. కానీ గత్యంతరం లేని పరిస్థితిలో దాన్ని కర్ణుడు ఘటోత్కచుడి మీద ప్రయోగించాడు. కాబట్టి ఇక కర్ణుడు నిన్ను ఏమీ చేయలేడు. అర్జున, కర్ణుడు దైవాంశ సంభూతుడు, సామాన్యుడు కాడు. అతడి వద్ద ఇంద్రుడు ఇచ్చిన శక్తాయుధం ఉన్నంతవరకు నా సుదర్శన చక్రం కానీ నీ గాండీవం కానీ ఏమీ పనిచేయవు. నీ తండ్రి కర్ణుడి కవచకుండలాల్ని పరిగ్రహించకుండా ఉంటే అతన్ని నువ్వే కాదు ముల్లోకాల్లో ఎవరూ ఏమీ చేయలేరు.
అతడెప్పుడు సాధారణ మానవుడయ్యాడు కాబట్టి అతన్ని ఇప్పుడు నువ్వు సులభంగా జయించవచ్చు. నేనే ఆ కర్ణుడికి శక్త్యాయుధం ఉన్న విషయం మర్చిపోయేటట్టు చేశాను. ఇదంతా కూడా నీ క్షేమం కోరే. మరి ఇది నాకు సంతోషం కాదా అన్నాడు. ఇక ఘటోత్కచుడు ఎంత భీముడి కుమారుడైనా రాక్షసవంశ సంజాతుడు. ధర్మద్వేషము హరిద్వేషము అతడి నరనరాల్లో జీర్ణించుకుని ఉంది అని అంటాడు శ్రీకృష్ణుడు. కాబట్టి నువ్వు నాకు అత్యంత ఆప్తుడవు కాబట్టి నీ క్షేమం నాకు ముఖ్యం కదా అర్జున. ఇక నీకు కర్ణుడు ఏ హాని చేయలేడు అని అంటాడు. ఆహా, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుడు సర్వాంతర్యామి. ఆయన తత్వాన్ని, ఆయన మహత్యాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్త సులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ, మరి ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చేవారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దామా? అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.